హాయ్ ఫ్రెండ్, అందరికీ నమస్తే. నేనండి మీ Bujjiని. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఈ సీజన్లో మా గిరిజన ప్రజలు ఎక్కువగా Thati kallu గీస్తారు ఫ్రెండ్స్. మరి ఆ Thati kallu అనేది కళ్ళు ఓడడానికి మేమైతే వెదురు బొంగలు పెడతాము. మరి అటువంటి వెదురు బొంగల కోసం అయితే మేమైతే వచ్చాము. మా తమ్ముడు ఆల్రెడీ చెట్టు పై నుండి నరుకుతున్నాడు, ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు పూర్తిదాకా చూపించాలని ఆశపడుతున్నాను. వీలైతే మీరు సమయం ఉంటే మంచిగా పూర్తిగా చూసే విధంగా అయితే చూడండి, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడికైతే చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి వెదురు చెట్టు అండి. ఇది పిడేమంటాము మేమైతే. ఇక్కడ నుంచి కింద నుంచి కూడా మా తమ్ముడైతే కత్తితో మంచిగా మలుచుకుంటూ చక్కగా నీట్గా చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్నాడు చూడండి, చాలా హైట్లో ఉన్నాడు. ఇది ములిసె పిడమండి, ములిసె వెదురు. మేమైతే మా భాషలో పిడేలు అంటామండి. అలాగే మరి మన భాషలో అయితే వెదురు అంటాం. మరి ఈ వెదురు అనేది చాలా దట్టంగా ఉంటుంది, దట్టమైనగా ఉంటుంది, చాలా చిక్కగా ఉంటుంది. దీంట్లో ముళ్ళులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా పదునుగా ఉంటాయి. చూసారు కదా, ఈ ముళ్ళు ఉన్నాయి. ఇగండి ముళ్ళు చూసారు కదా, ఇవన్నీ ముళ్ళు ఉన్నాయి, చూపిస్తాను దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్, ముళ్ళు కూడా చాలా పదునుగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి చూసారు కదా, ఇవ్వండి. మరి ఇవి గుచ్చుకున్నాయంటే చాలా విషపూరితంగా ఉంటుంది. మరి ఇలా ఇక్కడ వెళ్ళాడు మా తమ్ముడైతే చక్కగా చేసుకుని ఫ్రెండ్స్. మరి ఇది అనేది ఇది ములిసే వెదురు అండి, ములిసే వెదురు అంటాము. మన కొండ వెదురు కూడా వేరుగా ఉంటుంది. కొండ వెదురు అయితే నీట్గా ముళ్ళు ఉండవండి, చాలా బాగుంటుంది. మరి మనం దూరంగా, మనం కొండ వెదురు కావాలంటే చాలా దూరం వెళ్ళాలి, కొండ ప్రాంతానికి వెళ్ళాలి. కాబట్టి ఇది మన ఊరి సమీపంలోనే ఈ ములిసే వెదురు అనేది మాకు దొరుకుతుంది ఫ్రెండ్స్. దానికోసం అయితే మేము వచ్చాం. చూసారు కదా, మా ఫ్రెండ్ మా తమ్ముడైతే మంచిగా పైకెక్కి నరుకుతున్నాడు, చాలా కష్టపడుతున్నాడు ఫ్రెండ్స్. మరి ఈ ప్రాసెస్ని అనేది మీకు పూర్తిగా చూపిస్తాను, చివరిదాకా చూసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, మా తమ్ముడు అయితే ఇప్పుడు నరుకుతున్నాడు చూడండి. మొత్తం క్లీన్ చేసుకున్నాడు, దరిదాపుల్లో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా కొమ్మలు నరుకున్నారు. వెదురు బొంగ అనేది ఇప్పుడు నరుకుతున్నారు ఫ్రెండ్స్, చూడండి. నా మీద పడిపోద్దా ఇటు? ఓకే, మరి దీన్ని తీసుకోవాలంటే మనం బయటికి లాగాలి ఫ్రెండ్స్, చాలా కష్టపడాలి, ఓకేనా? చూసారు కదా ఫ్రెండ్స్, మా తమ్ముడైతే ఎంత కష్టపడుతున్నాడో. మన కింద ఉన్న వాళ్ళకైతే ఆ కష్టం తెలియదు కానీ చాలా కష్టపడుతున్నాడు చూడండి. ముళ్ళలో చాలా కష్టపడుతున్నాడు. మరి అదేమో చాలా బరువుగా ఉంటుంది, ఎందుకంటే కొమ్మలతో ఉంది కాబట్టి చాలా బరువుగా ఉంటుంది. దాన్ని కూడా ఎత్తేసి ఇటు క్లీన్గా ఉన్న వైపు అనేది వేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు మా తమ్ముడైతేని. చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఎట్టకేలకు సాధించాడు, జాగ్రత్త. ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, కిందకైతే పడింది. <laughs> నరికి దానికి ప్రతిఫలం అనేది దక్కింది ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే మనం మంచిగా క్లీన్గా చేసుకుని దాన్ని తీసుకెళ్ళిపోతాము. మరి చివరి దాకా అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు పైకి ఎక్కి నరికాను ఫ్రెండ్స్. మా అన్నయ్య అయితే ఇప్పుడు కర్రను లాగుతున్నాడు ఫ్రెండ్స్. అన్నయ్య చూసుకో జాగ్రత్త.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే చూడండి ఎంత బాగుంది ఇది. ఏయ్!
చూడండి ఫ్రెండ్స్, మరి నీట్గా అనేది ఆ ముళ్ళు అనేవి నీట్గా నరుక్కోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే భుజం మీద మనం తీసుకెళ్ళాలి కాబట్టి అది మనకు నొప్పి అవుతుంది, నొప్పి వచ్చేది అనమాట. అలాగే ముళ్ళు కూడా ఉంటాయి. చూసారు కదా అవి ఎంత పదునుగా ఉన్నాయో, అవి అనేది నరుక్కోవాలి మనం నీట్గా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి చాలా పదునుగా ఉన్నాయి, ఇవి తీసేయాలన్నమాట నీట్గానే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము కోస్తున్నాము, ఒక్కొక్క గొట్టాన్ని కోస్తున్నాం ఫ్రెండ్స్. మరి మేమైతే గొట్టాలంటాము వెదురు బొంగల్ని. చూసారు కదా, నీట్గా కోసిన తర్వాత అయితే మీకు నీట్గా చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, ఇదిగండి కోసాము, ఒక గొట్టం అయితే కోసాము. దాని లోన అయితే చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా ఉందా, చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఇది అనేది మనం తాటి కళ్ళు గెలక అనేది పెడతాం ఫ్రెండ్స్. కళ్ళు అనేది ఇక్కడ ఊడుతుంది. ఈ పైన ఉంది కదా ఫ్రెండ్స్, ఈ పొర కూడా తీయాలి ఫ్రెండ్స్. ఒకసారి తీతను ఇది, ఓకేనా. ఒకసారి పొర అనేది తీయడానికి ట్రై చేద్దాం ఫ్రెండ్స్, వస్తుందో. చూడండి ఫ్రెండ్స్, ఇదిగండి ఎలా వచ్చిందో పొర. మరి ఇటువంటి పొరని మనం పేపర్ తయారు చేయడానికి కూడా ఉపయోగిస్తారంట కదా ఫ్రెండ్స్ అని మా పెద్దవాళ్ళు చెప్పారు. పుల్ల చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో పొర, తీస్తున్నాను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా చేస్తే మొత్తం లాక్కుని వచ్చేస్తుంది ఫ్రెండ్స్ పొరంతా. చూడండి విప్పి చూపిస్తా. ఇది చూడండి ఫ్రెండ్స్, పేపర్లో చాలా బాగుంది, ఎంత బాగుందో. పేపర్లానే మోగుతుంది, చిన్న కవర్లా మోగుతుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది వెదురు బొంగలోని పేపర్ అండి ఇది, చూసారు కదా. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మరి ఈ గొట్టం అనేది ఈ వెదురు బొంగ అనేది మనం గెలకు పెట్టడానికి తాడుతో కట్టాలి కదా. మరి ఆ తాడు అనేది గట్టిగా పట్టుకోవడానికి ఇలాగా ఘాట్లు అనేది వేస్తారు ఫ్రెండ్స్. మరి అది వేయకపోతే జారిపోద్ది కదా, స్మూత్గా ఉంటుంది కదా. మరి దానికోసం అనేది గంటలు అనేది వేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, అలాగే చుట్టూరా వేసుకోవాలి రౌండ్ షేప్లో. ఇప్పుడు మంచిగా తర్రాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం కళ్ళు అనేది వేరే పాత్రలో ఓడ్చుకోవడానికి అనేది మంచిగా రావాలి. ఎందుకంటే కొన్ని అయితే ఇక్కడ నుంచి ఇలా ఓడిచేటప్పుడు ఇలా ఇటువైపు నుంచి కారుతూ ఉంటాయి కదా, మరి చూసారు కదా,
ఎప్పుడు?
ఎప్పుడు?
ఇంకేమో గంటలు పెట్ట ఇంకేసివా?
అది అలాగే నీట్గా తీసుకోవాలన్నమాట. చూడండి, ఇది ఘాట్లు వేయడం జరిగింది, అలాగే నీట్గా చేయడం జరిగింది అనమాట. ఇది మంచిగా కట్టుకోవాలి తాడుతో. అది చూసారు కదా, తాళ్ళు అనేది రెడీ చేసాం, తాటి తాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మరి తాడుతో అనేది కడుతున్నారు. ఇది వేరే ఏ ముడి వేయకూడదు ఫ్రెండ్స్. ఏనుగు మలికే అనేది ఒకటి ఉంటుంది, ఏనుగు ముడి అనేది ఒకటి ఉంటుంది అనమాట. మా భాషలో అయితే ఏనుగు మలికే ముడి అంటాం ఫ్రెండ్స్. మరి అనేది వేస్తున్నారు చూడండి, అది అనమాట. అలాగా వేయాలి. ఇవి నరికిన వాటివి కొంచెం గట్టిగా జారకుండా అనేది గట్టిగా పడుతుంది. అలా ఏనుగు మలికనే వేస్తారు ఫ్రెండ్స్. మా గిరిజన ప్రజలైతే ఇలా రెడీ చేస్తారు. ఓకే, అయిపోయింది. ఇంకో సైడ్ కూడా కడతారు ఫ్రెండ్స్.
ఇంటికి పోతాడికి కూడా.
కట్టుకోవాలా? ఇదే. చూడండి ఫ్రెండ్స్, అలా కట్టడం జరిగింది. ఓకే, అది గెలక అనేది తిక్క పెడతాం ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు కళ్ళగొట్టం అనేది రెడీ అయింది. చూసారు కదా, అలా పెడతామన్నమాట, గెలక అలా పెడతామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్?
సో గైస్ ఇదిగోండి, ఈ గెలకు మాత్రం అయితే నేను ఈరోజు గొట్టం తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అదే ఇందాక చూపించాను కదా ఫ్రెండ్స్ కట్టినట్టు, అదే ఆ గొట్టం అయితే ఈ గెలకైతే పెట్టబోతున్నాను. సెట్ చాలా ఫాస్ట్గా సింకుతుంది ఫ్రెండ్స్ ఈ గెల. చూడండి, ఇలా కోసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కోసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా కోసుకోవాలి ఫ్రెండ్స్. సో ఆ కళ్ళు అయితే ఇటువంటిది ఇలాగే వస్తుంది ఫ్రెండ్స్. ఇలా కట్టాలి, మళ్ళీ కట్టిన తర్వాత కళ్ళు అంతా ఇలా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా సింకుతుందో చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫాస్ట్గా సింకుతుందో చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా సెట్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇది నేను కోస్తున్న సెట్ ఫ్రెండ్స్, చాలా హైట్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఎలా కారుతుందో. దీనికైతే మనం ఇందాక తెచ్చాం కదా ఫ్రెండ్స్, ఆ గొట్టం అయితే పెట్టబోతున్నాం. చూడండి కొంచెం ఒక్కనే ఉన్నాను ఫ్రెండ్స్, కాబట్టి పెట్టాలి ఫ్రెండ్స్. పెట్టాలి ఫ్రెండ్స్ గొట్టం దానికి.
సో గాయస్ ఇదిగండి, నేచురల్గా చెట్టు నుంచి ఇప్పుడే దించినటువంటి తాటికల్లు ఫ్రెండ్స్, చాలా ఫ్రెష్ ఇది. చూడండి, ఎటువంటి కల్తీ లేని తాటికల్లు అనేది ఇప్పుడు
నీట్గా తీయాలట.
తాగుతున్నారు ఫ్రెండ్స్. చూడండి గాయస్, ఇదిగండి ఇప్పుడే దించినటువంటి తాటికల్లు తాగుతున్నారు మా వాళ్ళు. చూడండి పెద్ద గీతలు ఎలా ఉన్నారు, బంతి బంతి చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
ఇదిగో
డోకు ఫ్రెండ్స్ అది.
అందుకే మరొక
పంచారు
ఇంటికాడ కాదు
నాలుగు తిన్నాదు కాకపోతే ఏమిలే. ఉండా
చెయ్యి పెట్టి మరి మరి చేతి
ముళ్ళు తగలేదు నీకు.
తగలే.
దాంట్లో.